Hello friends, welcome to TFC news. Babu Davos tour పై ఆంక్షలు విధించిన కేంద్రం ఎట్టకేలకు వెనక్కు తగ్గింది. ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సుకు హాజరయ్యే విషయంలో కేంద్రం తీరుపై బాబు ఆగ్రహం వ్యక్తం చేయటం, అలాగే ప్రభుత్వం చాలా సీరియస్ గా వ్యవహారాన్ని తీసుకోవటంతో కేంద్ర ప్రభుత్వ వర్గాలు వెంటనే స్పందించాయి. అప్పటికప్పుడు వివరాలు తెప్పించుకొని చంద్రబాబుతో పాటు 17 మంది బృందం దావోస్ కి వెళ్లడానికి అనుమతి ఇచ్చారు. ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 22వ తేదీన దావోస్ కు వెళ్లనున్నారు. 4 రోజుల పాటు సదస్సులో పాల్గొంటారు. పారిశ్రామికవేత్తలతో సమావేశమవుతారు. 26వ తేదీన రిపబ్లిక్ డే వేడుకలో పాల్గొనడానికి తిరిగి వస్తారు. 2 రోజుల కిందట ఏపీ ప్రభుత్వం పంపిన వివరాలను కాదని సీఎంతో పాటు 5గురికి మాత్రమే అనుమతినిచ్చింది. కేంద్రం ముఖ్యమంత్రి అయిన అధికార హోదాలో విదేశాల్లో పర్యటించాలంటే కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి. ఇది ఓ సాంప్రదాయంలో జరుగుతోంది. కేంద్ర విదేశాంగ శాఖకు పర్యటన వివరాలు పంపితే వారు ఆమోద ముద్ర వేస్తూ లేఖ పంపుతారు. కేంద్ర విదేశాంగ శాఖ ఆ వివరాలను ముఖ్యమంత్రి పర్యటించబోయే దేశంలోని రాయబారి కార్యాలయానికి పంపుతారు. అప్పుడు అది అధికారిక ప్రకటన అవుతుంది. ఇంతవరకు ముఖ్యమంత్రి హోదాలో ఇలా విదేశాలకు వెళ్లాలనుకున్న వారికి ఇప్పటి వరకు ఆంక్షలు ఎదురుకాలేదు. మొదటిసారి చంద్రబాబు పర్యటనపై కేంద్ర ప్రభుత్వం ఆంక్షలు పెట్టే ప్రయత్నం చేసింది. ఏపీకి పెట్టుబడులను ఆకర్షించడానికి దావోస్ సదస్సును మించిన అవకాశం ఉండదని ముఖ్యమంత్రి భావిస్తుంటారు. ప్రపంచ పెట్టుబడిదారులందరూ సదస్సుకు వస్తారు. వారిలో చాలా మంది ఇతర దేశాల్లో ఉన్న అవకాశాలను పరిశీలించేందుకు వస్తారు. అలాంటి వారికి ఏపీలో ఉన్న అవకాశాలపై ప్రజెంటేషన్లు ఇవ్వడం ద్వారా ఆకట్టుకోవాలని చంద్రబాబు ప్రతి ఏడాది ప్రయత్నిస్తుంటారు. ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు నిర్వాహకులు కూడా ఈ విషయంలో చంద్రబాబుకు ప్రత్యేక ఆహ్వానం పంపుతూ రావటం ఆనవాయితీగా మారింది. కొత్తగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏపీ గురించి దావోస్లో చంద్రబాబు విభిన్న వ్యూహాలతో ప్రచారం చేస్తున్నారు. ఇక ప్రత్యేకమైన స్టాల్ కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో ఏపీ పట్ల కేంద్రం వ్యవహరిస్తున్న తీరుపై అనేక విమర్శలు వస్తున్నాయి. కేంద్రం ప్రమేయమున్న ప్రతి విషయంలోనూ ఇబ్బందులు పెడుతున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. చివరికి ముఖ్యమంత్రి విదేశీ పర్యటన విషయంలోనూ ఆంక్షలు పెట్టడంపై తీవ్ర నిరసన వ్యక్తమైంది. దీంతో కేంద్రం తన నిర్ణయాన్ని మార్చుకోక తప్పలేదు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ చూడాలనుకుంటే కనుక మీరు వెంటనే మా TFC news channel subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి.